మనము ఆ శూరా షూరా షో సార్ ఇప్పుడు వాళ్ళకొక గోల్ ఏర్పడింది దాన్ని సాధించడానికి కలిసి కష్టపడతారు ఓకే కోచ్ ఈ విషయంలో నువ్వేనా బాసు లెట్స్ డు ఇట్ థాంక్యూ సర్ హే హై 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 సంపత్ సార్ ఎన్నాలకి ఎన్నాలకి అ కోచ్ గ చీరేవడ కదా యా నేను లివ్ లో ఉన్నాను ఇదిగో కుర టీచర్ లో మై బెస్ట్ స్టూడెంట్ సంపత్ అని చదువు గిదువు అన్నిట్లో సూపర్ వారం రోజుల నుంచి ఇప్పుడు దాకా సార్ ఏం సంపత్తు ఎప్పుడు గ్రౌండ్ లోనే అప్పుడప్పుడు వచ్చి మమ్మల్ని కలవచ్చుగా మిమ్మల్ని గ్రౌండ్ లోకి లాగడానికి వచ్చాను సార్ మన స్కూల్ పిల్లలతో మన స్టాఫ్ క్రికెట్ మ్యాచ్ ఆడాలి మ్యాచ్ ఏనా ఇంతకు ముందులాగా ఇరికిచ్చి నువ్వు కొట్టిన షార్ట్ తగిలిన చోటు నేను మర్చిపోలే అయినా క్రికెట్ ఆడితే పిల్లలు తెలియాల పెరుగుతుందండి మరేనా గిరిగారు పిల్లలు తెలివితేటలు పెరిగినా పెరగకపోయినా కనీసం మీ తెలితేటలు అన్నీ పెరుగుతాయి కదండీ పిల్లల గురించి మనకెందుకండి మనకు మంచి బ్రేకే కదా సార్ మూతో ముక్కో బ్రేక్ కాకపోతే అదే చాలు పతాంజలి గారు డోంట్ వరీ ఓకే చెప్పేయండి సి దాట్స్ ద స్పిరిట్ అయితే అందరికీ ఓకే కదా ఓకే మరి అంజలి గారు మీద నేను నేను ఎంకరేజ్ చేయడం వరకు ఆల్ రౌండ్ ఏనండి పర్ఫెక్ట్ మరి మీరు ఏ టీంని ఎంకరేజ్ చేస్తారో మీరు ఎటుంటే ఆటి అంతే కదా సూపర్ నేను మ్యాథ్స్ టీచర్ కమ్ వైస్ ప్రిన్సిపల్ పేరు మధు మీరు సంపత్ కదా యా ఎందుకో ఇప్పటిదాకా దూరం నుంచి చూడడం తప్ప కలవడం కుదరలేదు నేను ఎక్కువగా క్లాస్ లోనే ఉంటాను నేను మీ గురించి విన్నాను నేను ఎక్కువ గ్రౌండ్ లో ఉంటాను మరి ఇలా వచ్చారు మన టీచర్స్ అందరం స్టూడెంట్స్ తో క్రికెట్ మ్యాచ్ ఆడబోతున్నాం అవును మీరు బౌలరా బ్యాట్స్మెనా సారీ నేను బుద్ధి జ్ఞానం ఉన్న మనిషిని ఓ ఆల్రౌండరా వద్దులేండి మీరు ఆడితే మేము ప్రిన్సిపాల్ కోపం వచ్చింది

కమన్ జెంటమన్ ఫస్ట్ ఫీల్ కమన్ కమన్ రండి సార్

ఎనభై తొమ్మిది పరుగులు చేస్తారు వెల్కమ్ బ్యాక్ టీచర్స్ టీమ్ గెలవాలంటే ఇరవై ఓవర్లలో తొంభై పరుగులు చేయాలి

One run in six balls. let feel touch. On your toes, guys. Let's go. On, guys. Just stick to the basics. Ball wicket, wicket. Don't try to be too smart. Do it. Run, come close. Everybody, be alert. Come on, come on.

ఇంతకీ మన కోచ్ బ్యాటింగ్ చేసే బౌలర్ ఆ ఆల్ ఆల్రౌండర్ రా బాబు గౌతంగా టాక్టిక్ పనిచేసింది కాబట్టి సరిపోయింది లాగి బట్టి గిటార్ డ్రమ్ లు వాయించినట్టు వాయించాడు రే కోచింగ్ కూడా బానే చేస్తాడేమో ట్రై చేద్దామా చేద్దామా

కానీ కవర్ డ్రైవ్ స్క్వేర్ కట్ లాంటి కన్వెన్షనల్ క్రికెటింగ్ షాట్స్ ఏది నేర్చుకోలేదు సార్ వచ్చా నా గురించి మీరు ఏమంటారో నాకు తెలుసు సార్ రాజ అంటారు కదా నాకు రాజ్గా ఉండడం ఇష్టం దట్స్ మీ కమ్ ఆన్ ఏ బ్యాగ్లే క్యారే నో ఎల్ సార్ ఇ వాళ్ళ నుంచి ఎవరి కిట్ పాడలే ఇస్ అ కియర్ సిద్దాం ఫ్రెండ్స్కి కోపోస్తున్నాయి రా కోచింగ్ కి వెళ్దాం అక్కర్లేదుదే మ్యాచ్ ట్రై కదా వదిలే నేను ట్రై చేద్దాం అన్న కుదరా అనుకున్నా మరి ఆ అనుకుంటే నేను మధ్య సారి ఎవరితో అంటుంటే విన్నాను మన కోచ్ ఓల్డ్ స్టూడెంట్ పెద్ద తాగుపోతాడు ఉద్యోగం లేకుండా ఏడుస్తుంటే ప్రిన్స్ పిలిచి ఉద్యోగం ప్రిన్స్ ని ఇంప్రెస్ చేయడానికి టార్చర్ పెడుతున్నాడు మన మ్యాచ్ లో బ్యాటింగ్ చేశాడు కదా బిల్డప్ ఇచ్చాడు అది కూడా ప్రిన్సిని కాకబట్టడానికి అని అంతకుముందు ప్రిన్సిపల్ కోచ్ క్రికెట్ కట్టాడు ఈ కొత్త ప్రిన్సిపల్ ఏమో తాగుపోతాడు తెచ్చాడు మరి చూద్దాం ఎంతకాలం ఉంటాడు ఈయన కూడా అందరు టీచర్లు అయిపోయి నేను షోర్ గా చెప్తున్నా ఎవరు మనల్ని పట్టించుకోర్రా ఎవడు గోలా ఆడదే అక్కడ సరిగ్గుండు

మీరు అంత మంచి ప్లేయర్ అని తెలియదు నాకు మరి ఆ రోజు ప్రిన్సిపల్ గారితో మంచి ప్లేయర్స్ ఎంత బాగుంటారని ఎలా అన్నారు నిజమే చెప్పాను కదండి ప్రూవ్ అయిందిగా మేడం కాఫీ థాంక్స్ వెల్కమ్ బట్ సీరియస్లీ వాళ్ళే ఆడారు కానీ మీరు కావాలని అవుట్ అయ్యి మ్యాచ్ టై చేశారు కదా డో మరి డో మరి ఎవరు చెప్పనిలేండి ఇందులో పెద్ద సీక్రెట్ ఏమీ లేదండి వాళ్ళ మాట వినాలంటే నేను వాళ్ళకన్నా బెటర్ ప్లేయర్ అని చూపిస్తూనే వాళ్ళకన్నా నన్ను సత్తా ఉందని చూపించాలి దట్స్ ఆల్ ఏంటలా చూస్తున్నారు అదే మీరు చాలా కాన్ఫిడెంట్ గా ఉంటారు కదా అన్ని విషయాల్లో కాదులేండి రియలీ మీరు కాన్ఫిడెంట్ గా ఉండని విషయం ఒకటి చెప్పండి అంటే ఫర్ ఎగ్జాంపుల్ అందమైన ఆడవాళ్ళతో మాట్లాడటంలో నాకు కాన్ఫిడెన్స్ ఎంత ఉండదండి నాతో బానే మాట్లాడుతున్నారు కదండి అంటే మనం అంటే మీరు వేరే వేరేలేండి వేరే అంటే వేరే అంటే ఐ మీన్ మీరు బాగుంటారు బతికించారు మీరు భలే మాట్లాడతారు కూడా నేను వంట కూడా భలే చేస్తాను ఈ శనివారం మా ఇంటికి డిన్నర్ కి వస్తే మా ఊరు వంట తినచ్చు బంగాళదం వైపు నుంచి బిర్యానీ వరకు ప్రామిస్ చేయగలను ఏమంటారు అంటే నేను మన టీం ని ఫైనలైజ్ చేయాలండి చేద్దాం ఈ శనివారం డిన్నర్ తో సెలెక్షన్ స్టార్ట్ చేస్తే మీ నెక్స్ట్ టైం డిన్నర్ కు వచ్చేసరికి ఫైనలైజ్ చేసేయచ్చు మీరు సిగ్గుపడితే ఇంకా బాగుంటారండి